నీకున్నది ఎటువంటి విశ్వాసం? నీకున్నది ఎటువంటి విశ్వాసం? బైబిల్ చెప్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయు వాడని నమ్మాలి కదా. నజరేతుడైన యేసు ప్రభువారు యెరికో పట్టణానికి వచ్చినప్పుడు ఆ దారి గుండా పోవచ్చుండగా బర్తమయి యేసును గుర్చి విన్నాడు. యేసు యందు విశ్వాసం ఉంచాడు. తన గుండె లోతుల్లో నుంచి యేసు కొరకు కేక పెట్టాడండి. దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణించు, నన్ను కరుణించని బిగ్గరగా కేకలు వేశాడు. ఆ కేక విన్న యేసయ్య ఆ స్థలంలో ఆగినట్టుగా చూస్తున్నాం. మొదటగా దావీదు కుమారుడ యేసు అని ప్రార్థన చేయడం ప్రారంభించాడండి. అతని ప్రార్థన వెనక ఉన్నది ఏంటో తెలుసా? విశ్వాసముతో పాటు ఒక నిశ్చయత ఉన్నది, ఒక నిశ్చయత ఉన్నది. ఖచ్చితంగా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు నన్ను స్వస్థపరుస్తాడు.